నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక్కడ ఒక తమాషా చెప్తా. మన హిందూ సీఎంలు చాలామంది రంజాన్ రాగానే మసీదులకు వెళ్ళి క్యాపులు పెట్టుకొని మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. క్రిస్మస్ రాగానే క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసం మన చాలామంది నాయకులు ఆయా చర్చిలకు వెళ్ళి ప్రార్థనలు, నిజంగా నిజమైన క్రిస్టియన్ కంటే కూడా చాలా గొప్పగా వీళ్ళే ప్రార్థనలు చేస్తున్నట్టు చేస్తాడు. కానీ మనం ఎందుకో ఆ హిందూ నాయకులని హిందూ ధర్మం నుంచి బహిష్కరించాం. పైగా సెక్యులర్ అనే ఒక పదాన్ని అడ్డం పెట్టుకొని హిందువులు సెక్యులరు, మిగిలిన మతాలను కూడా గౌరవించాలి, మీరు కూడా రంజాన్ సెలబ్రేషన్స్ చేసుకోండి, మీరు కూడా క్రిస్టియన్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోండి అని చెప్తాం. తప్పులేదు. ఏకత్వంలో భిన్నత్వం కలిగిన ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ తమ మతాన్ని పూజించుకోవడంతో పాటు పరాయి మతాలను గౌరవించాలి. కానీ ఈ భావజాలం హిందువులలో మాత్రమే ఎందుకు ఉండాలి? అన్య మతస్థులు ముఖ్యంగా ముస్లింలలో ఎందుకు ఉండకూడదు? ఒక ఆలయానికి వెళ్ళినంత మాత్రాన, హిందూ ధర్మానికి మద్దతుగా పలికినంత మాత్రాన ఫత్వా జారీ చేసేదాకా ఆలోచనలు వెళ్ళిపోతాయా? లేకపోతే సోషల్ మీడియా వేదికగా ఎంత గొప్పవాడైనా ఆ వ్యక్తిని ఆ కించపరుస్తూనో లేకపోతే గందరగోళానికి గుర్తు చేస్తూనో పోస్టులు పెడుతూనే ఉంటారా? ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నాను అంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జమ్మూ కాశ్మీర్లో ప్రతి సంవత్సరం మాత్ ఖీరా భవానీ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. జూన్ రెండున ప్రారంభమవుతాయి. దీనికంటే ముందు అంటే మే నెలలో ఈ ఉత్సవాలకు సంబంధించి ఆలయంలో పూజలు నిర్వహిస్తారు. ఆ పూజల్లో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రిగా ఉన్న omar abdullah పాల్గొన్నారు. omar abdullah మాతా ఖీర్ భవానీ ఆలయంలో పూజలు నిర్వహించారు. దీనితో ఇప్పుడు omar abdullah మీద ఒక ఇస్లాం అయుండి, ముస్లిం అయుండి ఆలయంలో పూజలు ఎలా చేస్తాడు, చెయ్యొచ్చా, అసలు ఏంటి అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. అసలు ఇస్లాంలో ఏం చెప్పారు ఆలయంలో ఒకవేళ పూజలు చేయడానికి సంబంధించి అనేది మీకు ఈ వీడియో ద్వారా నేను సమాచారం అందిస్తా. దేవాలయంలో పూజలు చేయడం గురించి ఇస్లాం ఏం చెప్తుంది అంటే, జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి omar abdullah జమ్మూ కాశ్మీర్లోని మాతా ఆలయంలో పూజలు చేశారు. సోషల్ మీడియాలో చాలా మంది ఆయన చేసిన పనిని ప్రశంసిస్తే మరికొంతమంది ఆయన్ని లక్ష్యంగా చేసుకొని దా దాడులు చేయడానికి కూడా దిగజారారు. omar abdullah ఒక ముస్లిం మరియు ఇస్లాం ప్రకారం ఆయన ఆలయంలో పూజలు చేయడం సరైనదా కాదా అని ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇస్లాం అంటే ఒక ఏకోశ్వరోపాసన మతం అని మీకు తెలియజేద్దాం. అంటే ఇక్కడ ఇస్లాం అనుచరులు అల్లాను మాత్రమే ఆరాధించగలరు, వారు మరే ఇతర మత ఆరాధనలో పాల్గొనలేరు. ముఖ్యంగా విగ్రహారాధనను షిర్క్గా పరిగణిస్తారు. అంటే ఇస్లాంలో అతిపెద్ద పాపం. మరి దీనికి సంబంధించి వాళ్ళు భావించేది సోషల్ మీడియా పోస్ట్ చేస్తూ ఒక ముస్లింగా ఉన్న omar abdullah ఎలా ఆలయంలోకి వెళ్ళి పూజలు చేస్తారు, ఖురాన్ మరియు హదీస్ల ప్రకారం మరొక మతం యొక్క ఆరాధనలలో పాల్గొనడం ఇస్లామిక్ సూత్రాలకు విరుద్ధం. ఇస్లామిక్ పండితుల సాధారణ అభిప్రాయం ఇది. ఏ ఇతర మతాన్నైనా గౌరవించవచ్చు, కానీ వారి ఆరాధనలలో పాల్గొనడం ఇస్లాంకి విరుద్ధమట. ఒక ముస్లిం అలా చేస్తే ఇస్లాంకి సంబంధించి నియమాల ప్రకారం అతను జీవించకుండా అన్య మతాలకు సంబంధించి, ముఖ్యంగా విగ్రహారాధనకు సంబంధించి వెళ్తే అతని మీద ఫత్వా కూడా జారీ చేయొచ్చట. సాధారణంగా ముస్లిం నాయకులు వివిధ మతాల మతపరమైన ప్రదేశాలను సందర్శించడానికి అనుమతి ఉంది. కానీ ఇస్లామిక్ పండితులు మరియు మతాధికారుల ప్రకారం వారు ఆరాధనలో పాల్గొనకూడదు. అంటే ఇప్పుడు ఒమర్ అబ్దుల్లాకు కూడా ఫత్వా జారీ చేస్తారా? ఇలాంటి ఆచారం మన హిందూ ధర్మంలో ఎందుకు లేదు? అంటే భారతదేశంలో సెక్యులర్గా బ్రతకడానికి హిందువులకు మాత్రమే అర్హత ఉందా? హిందువులు మాత్రమే సెక్యులర్లుగా బ్రతకాలా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్రంలో ముస్లింలు ఒక్కళ్ళు వేసిన ఓట్ల వల్ల omar abdullah సీఎం కాలేదే. ఆ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాల ప్రజలను ఒకే భావజాలంతో చూస్తాను, వాళ్ళకు సరైన న్యాయం చేస్తాను అనే కదా omar abdullah ముఖ్యమంత్రి అయింది. అలాంటప్పుడు కీర్మాతా ఆలయంలో omar abdullah ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉత్సవాలను నిర్వహించాలనే ఉద్దేశంతో పూజలు చేస్తే తప్పేంటి? కొందరు కొందరు కుహానాలు దీనికోసం ఎందుకు ఓ తెగ ఊగిపోతున్నారు? ఎందుకు ఆ నెగిటివ్గా ట్రోల్స్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు? అదే గనక జరిగితే మన హిందువులు ఎంతమంది నాయకులకు ఫత్వా జారీ చేయాలి? అంటే ముస్లింలు అయితే ఫత్వా జారీ చేస్తారు, మరి హిందువులు ఏం జారీ చేస్తారు? మత బహిష్కరణ, హిందూ ధర్మ బహిష్కరణ చేయాలి. కానీ మనం ఎందుకు చేయట్లే? మన ముఖ్యమంత్రులు చెప్పారు, మన నాయకులు చెప్పారు అని మనం రంజాన్ చేసుకుంటాం, క్రిస్మస్ చేసుకుంటాం, వాళ్ళ బిర్యానీలు తింటాం, వాళ్ళ చర్చిలకు పోతాం, నమాజులు చేస్తాం, క్యాపులు పెట్టుకుంటాం, వాళ్ళ మత ప్రకారం పద్ధతి ప్రకారం నమస్కారాలు చేస్తాం. మన నాయకులైతే ఇక మర్యాద్వానం అమ్మ రంజాన్ వచ్చిందంటే అసలు అసలు నిజంగా ఈయన ముస్లింగా పుట్టిండా హిందువుగా పుట్టిండా? అరే బా ఇంత గొప్పగా అదేదో మెడల మీద నుంచి కడతారు, క్యాపులు పెడతారు, ఇలా షర్టు మీద నుంచి ఏదో టవల్ కడతారు, ఆ ఖర్జూరా పండ్లు తినిపించటము, ప్రార్థనలు చేసే టైంలో కింద వాళ్ళు వేసుకొని కూర్చొని ఇట్లా ఏదో చేస్తారు కదా, అవన్నీ ఎంత పద్ధతిగా చేసేస్తారంటే అరే వీళ్ళు పుట్టుకతో ఏంటి అనేలాగా డౌట్ వచ్చేలాగా చేస్తారు. వీళ్ళు మళ్ళీ ఏంటి మన హిందువుల పండగ కూడా మన నాయకులు అంత ప్రాధాన్యత ఇవ్వరు. మరి మనం వాళ్ళని ఎందుకు బహిష్కరించలేకపోతున్నాం? ఇప్పుడు మన మతాన్ని ప్రేమించుకుంటూ పరాయి మతాన్ని గౌరవించాలి అనే టైంలో మరి పరాయి మతాన్ని గౌరవించిన వాళ్ళ మీద ఫత్వా జారీ చేయాలి అనే ఆలోచనని ఎలా చూడాలి? ఏదేమైనా omar abdullah చేసిన విషయం నాకైతే చాలా బాగా నచ్చింది. ఏకత్వంలో భిన్నత్వం కలిగినట్టుగా భరతమాత బిడ్డలుగా ఉన్న మనం భారతదేశంలో అనేక ప్రాంతాలలో అనేక భాషలు మాట్లాడుకుంటూ అనేక మతాలు కులాలుగా విభజించబడి ఉన్నాం. కాబట్టి ఎలా విడివిడిగా ఉన్నా మనంతా ఒకటే భారతీయులం అనే భావజాలం ఉండాలి. ఆ భావజాలానికి బీజం వేస్తూనే ఈరోజు omar abdullah ఆ మాతా ఆలయంలో పూజలు చేశారు అని నేను అనుకుంటున్నా. ఇదైతే నేను స్వాగతిస్తున్నా. ఇలాంటి మార్పు ప్రతి ఒక్కరిలో రావాలి అని కోరుకుంటున్నా. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి, మాకెంతగానో ఉపయోగపడుతుంది, చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ ఆ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.